Hi hello welcome to our channel Geethu Uma vlogs. ఈరోజు స్పెషల్ వచ్చేసండి మా ఫ్యామిలీ మెంబర్స్తో గెట్ టుగెదర్ పార్టీ అండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా అలాగే పిల్లలతో గేమ్స్ ఆడిచ్చారు. గేమ్ వచ్చేసి 2 టీమ్స్ ఉంటారండి. ఇంకా టీమ్స్ పేరు వచ్చేసి తల తోక. పిల్లలే టీం పేరు సెలెక్ట్ చేసుకున్నారండి. అలాగే తోక టీం తల టీం అటు సైడ్ ఒకళ్ళు ఇటు సైడ్ ఒకళ్ళు వచ్చేసి ఆ సర్కిల్లో ఉన్న నాప్కిన్ తీసుకొని అవతల వాళ్ళు టచ్ చేయకుండా ఇంకెళ్ళిపోవాలండి. నేను వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదండి, ఓన్ వాయిస్ పెట్టేస్తాను.
తోక.
మీది
అరే.
సరే, అలాగే అన్నాం. వీళ్ళది తోక టీం అంట, మీది తలా టీం. ఇప్పుడు తోక టీం పాయింట్ పాయింట్ స్కోర్ ఎవరు ఒకళ్ళు
లైన్ టచ్ అవ్వకూడదు.
Again point goes to Toka. Number 4.
అచ్చా తీయాలి. వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారా?
Point goes to Tala.
Geethu ఎదిగో నానినా గీతునా?
Point goes to Tala. ఆమె ఖర్చు తీసుకెళ్ళేటప్పుడు అతను టచ్ చేశాడు కాబట్టి పాయింట్ గోస్ టు తల. రిషి.
వాళ్ళకి అర్థం అవుతుందా?
నెంబర్ 3.
తీసుకొని వరకు తిరగలేదు ఇంకా.
Point goes to 5.
తిరగాలిగా, తిరిగి తీసుకోవాలి.
Number 6. Point goes to Toka.
ఆగురా, ఇంకా రాలేదురా. అరే నిత్య ఎల్లు.
దమ్మా నువ్వురా. అది తీసుకెళ్దురా, పాయింట్ వస్తుంది నీకు.
ఇంకా
పాయింట్ గోస్ టు తల.
తల.
సరిగ్గా గనే.
టచ్ చేసాడు.
టచ్ అయింది, టచ్ అయింది.
పాయింట్ గోస్ టు తల.
అదేంటో ఆలకెత్తున్నాడు కానీ చూసుకోవాలా.
పాయింట్ గోస్ టు తోక.
అయింది ఆపోజిట్.
Point goes to again తోక.
ఇంకా చైర్స్ గేమ్ కూడా ఆడారండి నెక్స్ట్. ఇంకా చిన్నపిల్లల గేమ్స్ అయిపోయాక ఇంకా పెద్దవాళ్ళకు కూడా పెట్టారు. కపుల్స్ కూడా ఆడారండి. ఇంకా బ్రదర్ అండ్ సిస్టర్స్ కూడా ఆడారు. ఇంకా ఈ వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందని చెప్పేసి ఇంకా ఆ వీడియో పెట్టలేదు. నెక్స్ట్ పెడతాను, ఆ వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. Thank you for watching my video friends. Next వీడియోలో కలుద్దాం. Bye friends.